నా బండికైతే సంవత్సరానికి ఒకసారి బర్త్డే వస్తుందన్నమాట. ఈసారి బర్త్డే వచ్చింది. కానీ ఈ బర్త్డేకి దీనికి గుడ్డలు కానీ బట్టలు కానీ అన్నీ కరెక్ట్గా ఉండాలి. అంటే I mean painting కరెక్ట్గా ఉండాలి. దాంతోపాటు ముందర అద్దాలు కూడా నీట్గా ఉండాలన్నమాట. అలా లేకపోతే పోలీస్ మామ అనేది పాస్ చేయడు అనమాట కువైట్లో. అందుకని ప్రతి సంవత్సరము ఎలాగైనా సంవత్సరం లోపల ఏదో ఒకటి గిర్రలు ఇవి అవి ఎవరన్నా బండి తగిలించడం వలన ఎలాగోలా గిర్రలు అవి ఇవి పడతాయి. ప్లస్ ముందర లైట్ల అద్దాలు కూడా ఇవి మాసిపోతాయి అనమాట. ఆ ముందర లైట్లకు కూడా పాలిషింగ్ చేశాను చూసారా ఎంత బాగా పాలిషింగ్ చేస్తున్నారో, బాగా బాగా వచ్చింది. ఇది ఎందుకంటే ఈ విధంగా చేయించుకొని పోవాలి పోలీస్ దగ్గరికి, అలాగే పోతే పాస్ చేయరనమాట. మొత్తం మొత్తం రీపెయింట్ రాసేస్తారు మళ్ళీ. ఇలా ఉందన్నమాట నా బండి. అక్కడక్కడ చూసారా కింద కూడా అంతా ఇదే అయిపోయింది, పెయింటింగ్ కొద్ది కొద్ది పోయింది. అక్కడంతా మళ్ళీ వాళ్ళు లప్పం పూసి దానికి మళ్ళీ పెయింట్ పూసారు. ముందర నిస్సాన్ షోరూమ్ అయితే ఉంది కానీ అక్కడ బండి కొనేంత కెపాసిటీ నాకు లేదు. అందుకే ఉండే బండికే పెయింటింగ్ వేయించుకొని దాన్ని రెన్యువల్కి తీసుకెళ్తాను అనమాట కువైట్లో. ఇది ఇక్కడున్న డ్రైవర్లు కువైటీలతో పాటు ఇక్కడున్న మన ఇండియన్స్ కానీ బంగ్లాదేశ్ వాళ్ళు కానీ పాకిస్తాన్ వాళ్ళు కానీ వేరే దేశాల వాళ్ళు కూడా కువైట్లో ఉన్నారు. ప్రతి ఒక్కరు ఖచ్చితంగా సంవత్సరానికి ఒకసారి రెన్యువల్ అనేది బండికి చేయించుకుంటూ ఉంటారు. అది ఇంకా ఈ విధంలో మోడల్ బండి ఉంటే మోడల్ ఎక్కువ 2020, 24 అలా మోడల్స్ ఉంటే దానిలో చాలా సంవత్సరాలు ఇస్తారనమాట. ఇక్కడ చూసారా పాలిషింగ్ చేస్తున్నారు బండికి లైట్లకు అనమాట. పాలిషింగ్ చేస్తే షైనింగ్ వస్తుందన్నమాట. దాని మీద ఉండే ఇది అనేది వెళ్ళిపోతాయి. ఇది చూసారా, ఇది మీడో ఆటోమేటివ్ కటింగ్ క్రీమ్ అనమాట. ఇదే ఈ క్రీమ్ వేసి దాంట్లో బాగా సానబడుతుంది అనమాట. అది స్క్రాచ్ ప్రూఫ్ క్రీమ్ అనమాట. అది స్క్రాచ్ ఉన్నా కూడా దాన్ని కనపడకుండా పాలిషింగ్ చేస్తుంది. ముందర లైట్లు అనేది బాగా కనపడతాయి అనమాట. ఇది ప్రతి సంవత్సరం నాకు చేయిస్తూనే అనమాట. నేను 2017లో వచ్చినాను కువైట్కు. అప్పటి నుంచి ప్రతి సంవత్సరము ఏ సంవత్సరము బండికి పెయింట్ వేయించకుండా పోయింటారు అనమాట. ఎందుకంటే మనం ఎంత నీట్గా మెయింటైన్ చేసినా పక్కనోడో ఈ పక్కనోడో ఆ పక్కనోడో వచ్చి బండికి గిర్ర పెట్టడము. ఇంకా ఇలా కొంతమంది ఎలాంటి వారు ఉంటారంటే కువైట్లో పోతా పోతా అట్లా గిర్ర పెట్టిపోతారనమాట. బండి కీస్తో అలా గీసిపోతారు అనమాట. బండ్లు గీకుతారు. అది ఏం ఆనందమో ఏమి ఇదో వాళ్ళకు తెలియదు అనమాట. దాంట్లో ఏం ఆనందం వస్తుందో శాడిజం చూపిస్తారు అనమాట. అలాంటి వాళ్ళ వలన బాగుండే బండి కూడా గిర్రలు పెట్టేస్తారనమాట. కొంతమంది తగిలిచ్చేసి వెళ్ళిపోతారు, చెప్పను కూడా చెప్పరు. పార్కింగ్లో పెట్టుంటే మనము ఏదన్నా పని చూసుకొని వచ్చే లోపల దానికి తగిలిచ్చేసింటారు. బండి రాకను కావాల్సికను తగిలిస్తారనమాట. పోయేటోళ్ళు తగిలిస్తే మనం ఏం మాట్లాడలేము ఈడ, ఎందుకంటే వాళ్ళకు మనము మాట్లాడలేము అనమాట. అదే మన వాళ్ళు ఎవరన్నా తగిలిస్తే మనం మాట్లాడగలుగుతాము. ఆ విధంగా జరుగుతుంది ఇక్కడ.
ముందుగా అయితే ఆ అన్నలైతే హిందీ వాళ్ళు, మన ఇండియన్సే అనమాట ఇక్కడ పనిచేసే వాళ్ళు. వాళ్ళైతే ముందుగా పెయింట్ అది రీపెయింట్ చేయడానికి ఇక్కడంతా ముందుగా అంతా రెడీ చేశారనమాట. గోకేసి లప్పం పూసి న్యూస్ పేపర్ వేసారనమాట. పెయింట్ అప్లై చేసేటప్పుడు ఇంజన్కు పెయింట్ ఎగరకుండా ఆ విధంగా న్యూస్ పేపర్ అప్లై చేసి ఆ తర్వాత చూసారా మొత్తం పెయింట్ అంతా వేస్తున్నాడు అనమాట. ఇప్పుడైతే బండి చాలా నీట్గా పెయింట్ అయిపోయింది. చూడ్డానికి పోలీస్ మామ ఏమి ఈజీగా పాస్ చేస్తాడనమాట. ఇక్కడ పాసింగ్ చేయించాలంటే కూడా ముందుగా ఈ విధంగా పెయింటింగు, లైట్లు మెలుగుతాండాయా ముందర కానీ వెనక కానీ, రివర్స్ గేర్ వేసినప్పుడు పార్కింగ్ లైట్లు మెలుగుతాండాయా, ప్లస్ వచ్చేసి వైపర్ పనిచేస్తుందా, ఇట్లా కొన్ని కొన్ని చూసుకోవాలన్నమాట. ప్లస్ సిగ్నల్ 4 సిగ్నల్ వేసినప్పుడు అన్ని లైట్లు మెలుగుతాండాయా చూసాలి. ఇక్కడైతే ఫ్యాన్ కూడా ఉందన్నమాట. ఆ ఫ్యాన్ గ్యాల్ అయితే సరిగా రాలేదన్నమాట. ఏదో పర్లేదు, గుడ్డి కన్నా మెల్ల మెల్ల అన్నట్లు వస్తుంది. ఈ ఎండ అయితే బలిగాస్తుంది బయట. అన్నలైతే అంతా పూర్తిగా ఫినిషింగ్ స్టేజ్కి అయితే వచ్చింది వర్క్ మొత్తము. ముందర ఓన్లీ పెయింట్ మట్టుకే పోయింది నాకు. మళ్ళీ మొత్తం అటుపక్క వెనక పక్క సైడ్లు ఎక్కడా కూడా అన్ని చోట్ల బాగుంది. ముందర పక్క మాత్రమే ఎప్పుడైనా నేను ఎక్కడైనా పార్కింగ్ చేసేటప్పుడు కూడా ఒకసారి నేనే కూడా పొరపాటున కింద ఎత్తుగా ఉన్నప్పుడు తగులుతుంది అనమాట. ఆ విధంగా జరుగుతుంది. ఇకపోతే పెయింటింగ్ అయితే అయిపోయింది. దఫ్తర్ కూడా హ్యాపీగా అయిపోయింది అనమాట నాకు. దఫ్తరు అదే పాసింగ్ అయిపోయింది బండి కూడా హ్యాపీగా. బండికి ఎంత ఖర్చు అయిందంటే పాసింగ్కి 19.5 దినారు పేపర్లు టైపింగ్కి తీసుకున్నారు. మళ్ళీ లోపలికి పోతానిట్లే 2 దినార్లు వచ్చేసి స్టాంపుకు తీసుకున్నాడు. ఆ తర్వాత లోపల మరూరు లోపల బండి పాసింగ్ అయిపోయిన వెంటనే పోలీస్ చెకప్ అయిపోయిన వెంటనే బండి పార్కింగ్లో పెట్టేసి లోపల గవర్నమెంట్ ఆఫీస్లోకి వెళ్తే అక్కడ ఆర్టీఓ ఆఫీస్లో అక్కడ 5 దినాలు స్టాంపు వేయమని, మరి తర్వాత పాతది ఆర్సీ తీసుకొని కొత్త ఆర్సీ ఇచ్చారనమాట. ఈరోజు బండికి బర్త్డే కాబట్టి మేము కేక్ కోయకుండా అందరి మాదిరి రొటీన్గా కర్బూజకాయ అయితే కోస్తున్నాను. హ్యాపీ బర్త్డే కార్ డే అని చెప్పేసి కార్కు బర్త్డే వచ్చింది కాబట్టి ఈ సంవత్సరము కార్ బర్త్డే హ్యాపీగా పూర్తి అయిపోయింది. అందుకని ఆఫీస్ ముందరే బండి పెట్టుకొని హ్యాపీగా ఆర్సీ అయిపోయింది అనేసి పాప తన కట్ చేయించాను అనమాట. Happy car day to you అనేసి, ఎందుకంటే కార్ బర్త్డే కాబట్టి చేయించడం జరిగింది. ఈ కర్బూజకాయ ఈ ఎండలో ఏసీ వేసుకొని తింటా ఉంటే చాలా మజాగా ఉందన్నమాట. బయట ఎండ ఉక్క పోయేస్తుంది అసలు. బండిలో కూర్చొని ఏసీ ఆన్ చేసుకొని ఫైహా నేను నా డాటర్ పేరు ఫైహా అనమాట. ఫైహా నేను ఇద్దరము తినడం జరుగుతుంది. పిల్లలకు చాకు ఇవ్వకూడదు చూడు, ఇస్తే అలా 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 తీసుకునేస్తారు కాబట్టి ఇవ్వకూడదు అనమాట. నేను లాక్కునేసాను, కింద పడిపోయింది, ఇవ్వలేదు. ఆ తర్వాత నేను ఈ విధంగా అయితే డైలీ మనకైతే రొటీన్గా జరుగుతూ ఉంటుంది. ఆ తర్వాత మనము బయట వస్తుండగా ఇక్కడ మీకు ఇక్కడ కనపడేది పోలీస్ స్టేషన్ అనమాట. అద్దాల మేడలాగా ఎంత బాగుంది కదా, కానీ పోలీస్ స్టేషన్ అది. ఎదురు అక్కడ నిస్సాన్ షోరూమ్ ఉంది. ఇటుపక్క అంతా ఇప్పుడు మనం చూస్తున్నది ఇక్కడ బతాకా తీసుకోవచ్చు అనమాట. బతాకా ఆఫీసు. మనము ఏదన్నా అకామ కొట్టుకున్నప్పుడు కానీ, లేదా మన వీసా రెన్యువల్ చేసుకున్నప్పుడు కానీ ఇక్కడ జహ్రాలో, కువైట్లో జహ్రాలో ఇక్కడ బతాకా అయితే దొరుకుతుంది అనమాట. బతాకా మన పాత బతాకా మిషన్లో వేసినట్లయితే కొత్త బతాకా అయితే వస్తుంది. ముందుగా మన మిషన్లో ఆ బతాకా వచ్చిందా లేదా అని తెలుసుకోవాలంటే గూగుల్లోకి వెళ్ళేసి PACI Kuwait అని కొడితే ఎంటర్ చేయగానే అక్కడ ఎంటర్ your civil ID అని అడుగుతుంది. సివిల్ ఐడి నెంబర్ అంటే ఇక్కడ ఆధార్ కార్డ్ లాగా అనమాట. ఇండియాలో ఆధార్ కార్డ్ ఎలాగో ఇక్కడ సివిల్ ఐడి అనమాట. అది ఖచ్చితంగా బయటికి పోయినప్పుడు ఉండాలన్నమాట. నేనైతే సివిల్ ఐడితో పాటు అదేవిధంగా నాకు బండికి ఆర్సీ, అదేవిధంగా లైసెన్స్, డ్రైవింగ్ లైసెన్స్, ఈ మూడు మస్ట్ అండ్ should carry చేస్తాను అనమాట. వాటితో పాటు నా డాటర్ది కూడా సివిల్ ఐడి నేనే క్యారీ చేస్తాను, ఫ్యామిలీది మొత్తం కూడాను. ఇక్కడ చూసినా కువైట్ జెండాలు ఎంత బాగున్నాయో. ఇదైతే మొత్తం నాకు ఒక రౌండ్ వేసానమాట, మీకు చూపించడానికి మళ్ళీ ఒక రౌండ్ వేసాను అనమాట. ఎలా అనిపించింది మీకు? వ్యూస్ అయితే పెద్దగా రాలేదండి ఛానల్లో. నేను చాలా గ్యాప్ ఇచ్చి చేస్తున్నాను, ఎందుకంటే వ్యూస్ రావడం లేదు, చేయడానికి ఇంట్రెస్ట్ రావడం లేదు. కానీ ఇంకా ఛానల్ డల్ కాకూడదు అనేసి ఉద్దేశంతో మళ్ళీ ఒక వీడియో పెడుతున్నాను వాయిస్ ఓవర్ ఇచ్చి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో, వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైనా మన ముందు నుంచి మన ఛానల్ ఎప్పటి నుంచి చూస్తారో కామెంట్ చేయండి. మీరు ఎటువంటి వీడియోస్ మీకు నచ్చుతాయి? కువైట్లో స్టార్టింగ్లో మనము కువైట్ న్యూస్ చెప్పేవాళ్ళము. పోనీ మళ్ళీ న్యూసే స్టార్ట్ చేయమంటారా? కువైట్ న్యూస్ స్టార్ట్ చేయమంటే నేను చేస్తాను. ఎవరైనా ఒక సబ్స్క్రైబర్ ఇద్దరు చెప్పినా కూడా నేను స్టార్ట్ చేయడానికి రెడీ అనమాట. ఎందుకంటే మనం వీడియోలు చేసేదే సబ్స్క్రైబర్స్కు నచ్చడానికి, సబ్స్క్రైబర్స్కు నచ్చినట్లుగా చేయడానికి నేనైతే రెడీగా ఉన్నాను అనమాట. ఎవరన్నా మీలో కామెంట్ చేసేవాళ్ళు ఉంటే ఒకవేళ కామెంట్ చేయండి, ఎందుకంటే మన కామెంట్లు కూడా ఏం పెద్దగా రావు. ఒకవేళ వచ్చిందంటే ఇంకా ఆశ్చర్యపోవాల్సిందే. ఆ రోజు మనకు కూడా కామెంట్ వచ్చిందిరా బాబు, మన వీడియోకి కూడా వ్యూస్ వచ్చినాయిరా బాబు అని ఆ రోజు బాగా పార్టీ చేసుకోవాలన్నమాట. చూద్దాం ఎవరైనా కామెంట్ చేస్తారేమో చూద్దాం. అసలు వీడియో పూర్తిగా చూసేవాళ్ళే దొరికేదే కష్టము, మళ్ళీ కామెంట్ కూడా నీ మగానికి అని చెప్పేసి ఇక్కడ అనిపిస్తూ ఉంది. మొత్తానికైతే ఈ వీడియో ఇంతవరకు మీ సమయాన్ని వెచ్చించి చూసిన దానికి ధన్యవాదాలు.